డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలోని సోమవారం జరిగిన సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగానే జరిగాయి. పంతొమ్మిది గ్రామ పంచాయతీ పరిధిలో మొత్తం యాభై నాలుగు వేల డెబ్బై ఐదు మంది ఓటర్లు ఉండగా యాభై ఎనిమిది పోలింగ్ కేంద్రాలను ఎన్నికల అధికారులు ఏర్పాటు చేశారు. పోలింగ్ ప్రక్రియ మొదలైనప్పటి ఉదయం నుండి పోలింగ్ బూత్ల వద్ద జనం బారులు తీరారు. అంగర హై స్కూల్తో పాటు కొన్ని గ్రామాల్లో మాత్రం ఈవీఎం మిషన్లు మొరాయించడంతో ఓటింగ్ ఆలస్యంగా జరిగింది. వృద్ధులు, వికలాంగులు మండుటెండను కూడా లెక్క చేయకుండా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు. నల్లూరు గ్రామంలో మాత్రం వైఎస్ఆర్సీపీ, టీడీపీ కార్యకర్తలు ఒకరినొకరు నెట్టుకున్నారు. పోలీసుల జోక్యంతో అక్కడ వివాదం సద్దుమణిగింది. మొత్తం మీద మండలంలో పోలింగ్ ప్రశాంత వాతావరణంలోనే జరిగింది.